యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వాక్యము నుండి చూద్దాం. అందరూ బైబిల్ తెరవాలి, మాట్లాడుతున్నారు. యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వాక్యము నుండి చదువుతున్నాను. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి లోపల చూశాడు. వంగి అంటే లోపలికి వెళ్లకుండా బయట నుంచే వంగి చూశాడు. నారబట్టలు పడియుండుట చూచెను, కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతట సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకచోట చుట్టిపెట్టి యుండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకనూ గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. ఈ సంఘటన ఆశ్చర్యకరమైనటువంటిది. యేసు ప్రభు వారు చెప్పారు, ఈ దేవాలయమును పడగొట్టండి, 3 రోజుల్లో నేను తిరిగి నిర్మాణం చేస్తానని.
నన్ను చంపేస్తారు, మూడవ రోజున నేను తిరిగి లెగుస్తాను అని ముందుగానే ఆయన చెప్పారు. ఆయన లేచిన రోజు ఆదివారము. సరే, శిష్యులందరూ కూడా ఇంక వెళ్తారు సమాధి దగ్గరకు. ఆయన లెగుస్తా అన్నారు కదా, ఎలా లెగుస్తున్నారు ఏంటి, బయటకు వచ్చినప్పుడు మనం చూద్దాం. సమాధిలో నుండి ఆ రాయి ఎలా బొర్లించబడుతుంది. పెద్ద రాయి ఆ గుహకు అడ్డుగా పెట్టేశారు, సీల్ కూడా వేసేశారు, ముద్రలు వేసేశారు. ఇంకెవరు తెరవడానికి వీలు తీయడానికి వీలు లేని అధికారిక ప్రభుత్వము చేత ముద్రలు వేసేశారు. అలా ముద్రలు వేసేసిన తరువాత ఆదివారం వచ్చినప్పుడు చూద్దాం కదా అని ప్రజలు ఏం చేస్తున్నారని అంటే, వెళ్ళాలి, ఇంకా చీకటిగా ఉంది, కొంతసేపు ఉండి వెళ్దాం అనుకుంటూనే ఇంకా చీకటిగా ఉంటూనే ఉండగా మగ్దలేనే అనే మరియా పరిగెత్తుకుని సమాధిలోనికి వెళ్ళింది. ఎవరు వెళ్ళారండి సమాధికి? ఎవరు వెళ్ళారు? మగ్దలేనే మరియా. వెళ్ళేసరికి రాయలేదు, రాయి అక్కడేమో పక్కన పడిపోయి ఉన్నది. అరే రే, ఎవరు ఎత్తుకుపోయారు? ఎవరో కావాలని ఆయన ఎత్తుకుని పోయారు, తీసుకుని పోయారు. చంపేదాకా నిద్ర పట్టలేదు. చనిపోయిన తర్వాత మూడో రోజు ఏమాత్రం లెగుస్తాడేమోనని ఇంకా 3 రోజులు జరగకముందే పట్టుకుపోయారా ఏమిటా అని చెప్పి ఆ స్త్రీ చాలా కలత చెంది ఆమె ఏం చేసిందనంటే పరిగెత్తుకుని వచ్చి, చూడండి, ఆ స్త్రీ ఏం చేసిందనంటే మరలా కొంతమందికి ఈ విషయాన్ని తెలియపరిచింది. ఏమని? అరే, నేను పరిగెత్తుకుని సమాధికి వెళ్ళాను, ఒక స్త్రీ చీకటిగా ఉండగానే యేసునాథుని పట్ల ఉన్న ప్రేమ ఆమె కార్యములలో, ఆమె చర్యలలో మనకు అర్థమవుతుంది. ఏమనుకుంటారు? ఇంకేమీ లేదు, బరి తెగించి పాపము చేయక, పాపము చేయడానికి బరి తెగించలేదు, నా పరిశుద్ధ దేవుని నేను చూడాలని చెప్పి బరి తెగించి ఎవరేమనుకుంటే ఏమిటని ఒక స్త్రీ పరిగెత్తుకుని వెళ్ళిపోయింది ఆసక్తితో. వెళ్ళేసరికి రాయి అప్పుడే సీళ్ళన్నీ తెగిపోయాయి, అన్నీ పోయినాయి, రాయి పక్కన పడిపోయి ఉంది. ఏమిటి మ్యాటరు ఇలా జరిగింది? అరే, లోపలికి ఇలా వంగు చూస్తే మనిషి లేడు, ఏదో జరిగిపోయింది, ఎవరు తీసుకుపోయారని పరిగెత్తుకుని వెళ్ళి చెప్పినప్పుడు పేతురు గారు ఆ మాట విని ఆయన మరొక శిష్యునికి చెప్పగా ఇద్దరు శిష్యులు పరిగెత్తుకుని ఆ సమాధి దగ్గరకు బయలుదేరి వచ్చారు. పరిగెడుతున్నారు ఇద్దరు కూడా. అందులో శిష్యుడు పేతురు గారి కన్నా ఇంకా వేగంగా ముందుగా నేను ముందెళ్ళిపోతానన్నట్లుగా పరిగెత్తుకుని వెళ్ళి చూశాడు. చూసేసరికి వంగి అలా పరీక్ష చేస్తున్నాడు, చూస్తున్నాడు. నారబట్టలు తప్ప సమాధిలో ఇంకేమీ కనిపించలేదు ఆయనకు. అంటే ఇతను బయట నుంచి చూశాడా ఈ శిష్యుడు? లోపలికి వెళ్ళాడా? బయట నుంచే చూశాడు. చూసేసరికి ఏమి కనిపిస్తున్నాయి లోపల? నారబట్టలు కనిపిస్తున్నాయి. మరి సమాధి చేయబడిన వ్యక్తి అయితే కనుక అక్కడ యేసయ్య దేహము కూడా లేదు. ఆ తర్వాత ఏం జరిగిందనంటే లోపలకు ప్రవేశించలేదు. అటు తర్వాత సీమోను పేతురు అతని వెంబడి వచ్చి, ఉండు, ఏం జరిగింది? ఉన్నారా నాయన, మన గురువుగారు ఉన్నారా? గురువుగారు లేరు, నారబట్టలే ఉన్నాయి. లోపలికి వెళ్ళావా? వెళ్ళలేదు, బయట నుంచి చూస్తున్నాను, ఉండైతే నేను వెళ్తాను లోపలికి అని ఆ శిష్యుణ్ణి నా తోటి సోదరుణ్ణి పక్కకు పెట్టి ఈ పేతురు గారు లోపలకు ప్రవేశించి చూడడానికి లోపలకు వెళ్ళాడు. అలా లోపల చూసేసరికి ఏం జరిగిందనంటే ఇంకా ఒక క్రొత్త విషయం ఒకటి బయటపడింది. పేతురు గారు లోపలికి ప్రవేశించిన తర్వాత మొత్తం నలుమూలలా చెక్ చేస్తున్నాడు. ఏం జరిగింది? యేసు ప్రభు వారు ఎలా పెట్టిన వ్యక్తి అలా లేడేంటి ఇక్కడ? అసలు మనిషే లేడు, బాడీయే లేదు. అప్పటికి ఈవిడ ఎవరు ఎత్తుకుపోయి ఉంటారన్న ఒక గందరగోళంలో ఆవిడ ఉన్నది, ఎవరో తీసుకుపోయారు, ఏదో జరిగిపోయింది, ఈ బాడీని ఏమన్నా చేసి ఉంటారా అని కాస్తంత చాలా ఇబ్బంది పడిన సందర్భం. ఆ సమయంలో ఈ పేతురు గారు లోపలికి వెళ్ళి చూసేసరికి నిజంగానే లేడాయన. కానీ ఏం కనిపించింది తోటి శిష్యునికి? నార బట్టలు కనిపించాయి. జాగ్రత్తగా వినండి, మీ కళ్ళ ముందు ఆ దృశ్యం కనబడినట్లుగా గ్రహించాలి. లోపలికి వెళ్ళేసరికి తోటి శిష్యునికి బయట నుండి చూసినప్పుడు ఏం కనబడిందో లోపలికి వెళ్ళినటువంటి పేతురు గారికి కూడా అదే నార బట్టలు కనిపించాయి, సన్న నార వస్త్రాలు. ఆ యేసు ప్రభు వారికి చుట్టేశారు కదా, చుట్టే కదా లోపల పెట్టారు గౌరవార్థంగా. ఆ బట్టలన్నీ ఆ పక్కన పడినట్టుగా ఉన్నాయి. ఇంకొకటి తలకు పెట్టుకునే రుమాల్ ఒకటి ఎక్కడుందటది? ఎక్కడ పడుంది? వేరొక చోటు ఉంది, నార బట్టల దగ్గర లేదు అది.
నార బట్టల దగ్గర లేదు. ఆయనకు చుట్టినటువంటి వస్త్రాలు ఎక్కడ పడున్నాయో అక్కడ లేదు. ఆయన తలకు చుట్టినటువంటి రుమాలు మాత్రము వేరే ప్రదేశంలో అక్కడనే వేరే ఓ డైరెక్షన్లో పడిపోయి ఉన్నాయి. అవన్నీ చూశాడు. చూసిన తర్వాత అయితే ఇప్పుడు వారికి స్ట్రైక్ అవుతుంది. అప్పుడు అవును కదా, ఆయన చెప్పాడు కదా, నేను తిరిగి లెగుస్తాను, లెగుస్తాను నేను. మరణము ఆయనను బంధించియుండుట అసాధ్యము, అసాధ్యము. ఏ సాధ్యం ఎందుకు కాలేదండి? మనలను మరణం బంధించడం సాధ్యమే, కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ విశ్వంలో ఆయన్ని మాత్రము మరణము బంధించలేకపోయింది. మరణం ఆయనను బంధించలేకపోయింది. 3 రోజులు మాత్రం నేను సమాధిలో ఉంటానన్నాడు. తండ్రి ఆయనను లేపాడని అనేక చోట్ల రాయబడి ఉన్నది. అంటే ఆ మృత్యువు ఆయనను బంధించడానికి ఎంత ప్రయత్నించినా ఓడిపోయింది మరణం. అందుకనే ఓ మరణమా, నీ ముల్లెక్కడా, నీ విజయం ఎక్కడా? ఉరవళ్ళు ఊగావు కదా లూసిఫర్, నా మరణాన్నే నువ్వు ఏదో ఒక రకంగా దానిని మార్చుకుని మొత్తానికి విజయం చెందుదామని నువ్వు అనుకుంటున్నావు. మరణమా, మరణాన్ని పిలుస్తున్నాడు. మరణాన్ని సాధారణంగా మనం పిలవలేం, ఇష్టం ఉండదు. బ్రతకాలనే ఉంటుందా, తొందరగా చనిపోవాలని ఉంటుందా? ఇంకా నేను చాలా కాలం బ్రతకాలి యేసయ్య, ఈ ఈస్టర్ రోజున నేను కోరుకుంటున్నానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తితేనే, లేదా సాయంకాలమే పరదేశులమో. ప్రభువా, నేను ఇంకా బ్రతకాలని ఆశ ఉన్నదన్న వారు అదురు చేయొద్దండి. దేనికోసం బ్రతుకుతారా మరి? ఈ పునరుద్ధానుడైన యేసయ్యను ప్రకటించడానికి నేను బ్రతుకుతానన్న వాళ్ళు ఎంతమంది? పునరుద్ధానుడైన యేసయ్యను ప్రకటించాలి, ప్రకటించాలి. నీ నోరు, నీ కాళ్ళు, నీ నోరు ప్రకటించాలి. నీ నోరుకి నీ కాళ్ళు, నీ చేతులు సపోర్ట్ చేయాలి. నీ బాడీ, ఎంటైర్ బాడీ అంతా దేవునికి సమర్పణ చేసేయాలి. అది ఆయన ఇల్లు.
యేసునాథుడు పుట్టినప్పుడు పుట్టికలో కూడా ఒక అద్భుతం, ఆశ్చర్యం. ఆయన పుట్టిక ఆశ్చర్యం, ఆయన మరణం ఆశ్చర్యం, ఆయన తిరిగి లేవడం పునరుత్థానము కూడా ఆశ్చర్యం. ఆయన ద్విజుడు, రెండు పర్యాయములు పుట్టినవాడు. విశ్వమే లేనప్పుడు తండ్రి నోట నుండి పుట్టాడు. విశ్వం ఆవిర్భావం అయిన తర్వాత, సృష్టిని చేసేసిన తరువాత 2000 ఏండ్ల క్రిందట మరియ గర్భవాసాన్ని భూమి మీదకు వచ్చాడు. ఆయన పుట్టుకే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మరణం అంటే ఇంకా చాలా ఏడుపు వస్తుంది. మన గుడ్ ఫ్రైడే దినాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకున్నాం. ఆయన ఎన్ని బాధలు పడ్డాడు, ఎందుకు పడ్డాడు. ప్రియమిత్రులారా, ఏతావాత మనము చెప్పుకునేది ఏమిటనంటే, సమాధిలో పెట్టబడ్డాడు తప్ప సమాధిలో ఆయన మూడవ రోజు తర్వాత ఉండలేదు. ఆయనను ఎవ్వరూ ఎత్తుకుపోలేదు, ఎవ్వరూ కూడా రాయను తీయలేదు. దేవుని ప్రకాశము పరలోకము నుండి ఆ రాయ మీదకు రాగానే రాయ తట్టుకోలేక అదంతట అదే ఓపెన్ అయిపోయింది, తెరవబడింది, రాయ పక్కకు దొర్లించబడింది తన దూతల ద్వారా. అక్కడ కొన్ని ఆశ్చర్య కార్యాల రోజు జరిగిపోయాయి. సమాధిని జయించి, మరణాన్ని జయించి, మృత్యుంజయుడై భూమి మీదకు దిగివచ్చి మరలా 40 సార్లు ప్రజలకు కనబడి ఏం చేశాడు ఆయన? ఆరోహణమై వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు నాథుడు ఆయన మరణం, ఆయన జన్మ, ఆయన యొక్క పునరుత్థానం, ఇవన్నీ కూడా ఇతడు లోకరక్షకుడని చెప్పడానికి ఎంతో ఎంతో ఉపయోగపడుతున్నటువంటి బలపరిచేటటువంటి మాటలు. ఈయనతో మరి ఎవరిని మనం పోల్చేస్తాం చెప్పండి? ఎవరిని మనం పోల్చలేము. మన కంటికి కనిపించేవారు ఎందరో ఉండొచ్చు, కంటికి కనిపించకుండా అదృశ్యమైన మహానుభావులు ఎందరో ఉండవచ్చు. ఈయన జన్మతో కానీ, ఈయన మరణముతో కానీ, ఈయన యొక్క పునరుత్థానముతో కానీ ఎవని మరణము ఎవని జన్మ కూడా సమము కాదు, కాదు, కాదు. అందుకని సమానులు ఎవరు కూడా లేనేలేరు. సమాను లేవరు ప్రభో, సమాను లేవరు ప్రభో, సమాను లేవరు ప్రభో, సమాను లెవరు లేరు. ఏ విషయంలో సమానులు? క్యారెక్టర్లో సమానులు లేరు, జన్మలో సమానులు లేరు, మరణములో కూడా సమానులు లేరు. ఇంకా పునరుత్థానం అంటే ఇంకా మహా అద్భుతం, ఇంకా చెప్పుకోదగిన విషయము. కాబట్టి పరిశుద్ధ మరణము, మహాత్యాగముతో కూడిన మరణము, ప్రపంచాన్ని అబ్బురపరిచేటటువంటి పునరుత్థానము కలిగి ఉన్నవాడు కేవలము ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఈయన యందు సకల ప్రజలందరూ కూడా విశ్వాసం ఉంచండి. ఆయన యందు విశ్వాసం ఉంచితేనే ఆయన జన్మను, ఆయన మరణాన్ని, ఆయన పునరుత్థానాన్ని విశ్వసించి ఈయన్ను పట్టుకుంటే మనకు సర్వము సకలము మనకు మేలేరా అన్న నమ్మకం తెచ్చుకొని యేసయ్యను వెంబడించండి. మధ్యలో ఆయనను వదిలిపెట్టకండి. ఆయనే మనకు సర్వము, ఆయనే మనకు శరణ, ఆయనే మనకు చరణము, పాదము కూడా ఆయనే. అట్టి దేవుని కృప, పునరుత్థానపు శక్తి మనందరికీ కూడా సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.